గదే అత్త, పార్టీగా లొకేషన్లో అయితే గాడికి రా అని చెప్పేసి అంటున్నారు. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? అయిపోయినాయా? నేను వెళ్ళొచ్చా? లేదంటే చెప్పండి, ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం. రండి రండి.
అయ్యో అది కాదు బాబు,
దియాకి చపాతీ ఇష్టమమ్మా, చపాతీ చేసేయ్.
నేను అడిగింది దియా గురించి కాదు, అల్లుడు గారు ఏం తింటారు అని.
ఖాళీగా ఉన్నప్పుడు నా బుర్ర తింటాడు. బా అమ్మా.
అదేంటే సరిగా చెప్పు.
ఏమో అమ్మా, నాకేం తెలుసు.
చీపా! అసలు ఏం తెలుసు నీకు బ్రోకర్ల గురించి? వాళ్ళు పడే కష్టం గురించి నీకు తెలుసా? ఎండనక వాననక రెయ్యనక పగలనక గుట్టనక గొయ్యనక మంచనక చెడ్డనక కస్టమర్ల చుట్టూ తిరిగి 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 వాళ్ళకి సైట్లు చూపించి వాళ్ళకి మాయమాటలు చెప్పి మరి మనం సైట్లు అమ్ముతాం.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్. ఇందువదన కుందరదన.
अरे वो पार्टी वाले से बात कर लिया, वो नॉर्थ ईस्ट जगह उनको पसंद आ गया, लेकिन रेट थोड़ा ऊपर नीचे है, क्या करना?
హలో, ఎవరు బాబు? హలో,
ఆ తాత నాది ఐఫోన్ అత్త, బాగుంటుంది, కావాలని నువ్వు కూడా కొనుక్కో.
ఫోన్ బాబు. అది కాదు, ఫోన్లో ఎవరు అంటున్నాను.
ఓ గదా, ఆఫీస్ కాల్ అయి ఉంటుందిలే.
మరి పార్టీ గీటీ అని ఏదో అంటున్నాడు.
గదే అత్త, ఆఫీస్లో పార్టీ ఉంది, గాడికి రా అంటున్నారు.
మరి లొకేషను, సైటు, నార్త్ ఈస్ట్ అని ఏదో అంటున్నాడు.
గదే అత్త, పార్టీగా లొకేషన్లో అయితే గాడికి రా అని చెప్పేసి అంటున్నారు. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? అయిపోయినాయా? నేను వెళ్ళొచ్చా? లేదంటే చెప్పండి, ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం. రండి రండి.
అయ్యో అది కాదు బాబు, ఫోన్లో ఎవరా అని అడుగుతున్నాను అంతే.
చెప్పినా కదా. అమ్మో. हेलो सलीम, उनको बोल दो रेट वही है, ठीक है?
हाँ ठीक है भाई।
और सुनो, जब मैं घर में रहता हूँ ना तब कॉल मत करो, ठीक है?
हाँ ठीक है भाई।
जो भी है मैं ही कॉल करता हूँ, ठीक है?
ఇవ్వండి ఎయిర్పోర్ట్స్.
ఇదేం వినలేదు కదా. ఆయన హిందీ రాదులే.
బృందా,
వస్తున్నా అమ్మా.
వంటేం చేయమంటావు?
దియాకి చపాతీ ఇష్టమమ్మా, చపాతీ చేసేయ్.
నేను అడిగింది దియా గురించి కాదు, అల్లుడు గారు ఏం తింటారు అని.
ఖాళీగా ఉన్నప్పుడు నా బుర్ర తింటాడు. బా అమ్మా.
అదేంటే సరిగా చెప్పు.
ఏమో అమ్మా, నాకేం తెలుసు. ఆయన ఒక్కో రోజు ఒకటి తింటాడు, కానీ నేను చేసిన మాత్రం తినడు.
ఎందుకంట?
ఎందుకంటే నేను ఇడ్లీ చేసిన రోజు దోశ కావాలి అంటాడు, దోశ చేసినప్పుడేమో ఉప్మా కావాలి అంటాడు, రెండు కలిపి చేసిన రోజేమో నేను ఉపవాసం అంటాడు. నేనేం చేయను?
హ్మ్, సరిపోయారు ఇద్దరికిద్దరు.
అల్లుడు, ఒక చిన్న హెల్ప్ కావాలి.
చెప్పు మామా. ఏంది గీ ఇల్లమ్మయ్యలా? బ్రోకర్ కమిషన్ పోను ఒక కోటి రూపాయలు వస్తాయి.
అల్లుడు, ఎంతో కష్టపడి ఇష్టంతో కట్టించుకున్న ఇల్లు అల్లుడు ఇది.
ఏ మేస్త్రీలు కట్టనన్నారా? జోక్ చేశా
మ్యాటర్ ఏంటంటే అర్జెంటుగా జాబ్ కావాలి.
మావా. డబ్బులు కావాలంటే ఎప్పుడు ఇస్తా, అంతేగాని గీ వయసులో జాబు గట్రా ఎందుకు చెప్పు?
జాబ్ నాకు కాదల్లుడు.
మళ్ళీ అత్తకా? అత్త ఎట్లకైనా టెన్త్ ఫెయిల్ కదా, కావాలంటే జాబ్ రాదు కానీ ఒక కర్రీ పాయింట్ పెట్టిద్దాం.
పూర్తిగా ఏది వినవు అల్లుడు నువ్వు. జాబ్ అత్తకో నాకో కాదు, నా తమ్ముడు కొడుక్కి.
ఇంటర్వ్యూకి వెళ్ళమను.
ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళ్ళాడు అల్లుడు, కానీ జాబ్ రాలేదు. వాడు నన్ను హెల్ప్ అడిగాడు, నేను నిన్ను హెల్ప్ అడుగుతున్నాను.
ఇప్పటికిప్పుడు జాబ్ అంటే సర్లే ఏదో ఒకటి చూద్దాం తీ.
ఏదోటి కాదల్లుడు, వాళ్ళకి సాఫ్ట్వేర్ జాబే కావాలంట.
మావా నీకు తెలుసు కదా సాఫ్ట్వేర్ జాబ్ గప్పట్లక లేవు, చాలా హార్డ్ అయిపోయింది.
నువ్వే ఎలా అంటే ఎలా అల్లుడు? నేనేమో వాళ్ళకి మాట ఇచ్చేసాను, ఇప్పుడు నా పరువు పోయేలా ఉంది. ప్లీజ్ అల్లుడు, ఏదో ఒకటి చేయల్లుడు.
పరువు అంటున్నావు, మాట ఇచ్చినా అంటున్నావు. సర్లే నాకు తెలిసిన ఒక మంచి రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఉన్నాడు, ఆడి దగ్గర అసిస్టెంట్గా పెట్టిద్దాం.
అల్లుడు, నేను సాఫ్ట్వేర్ జాబ్ అంటుంటే నువ్వేమో రియల్ ఎస్టేట్ అంటావు, పైకెళ్ళి మళ్ళీ చీపుగా బ్రోకర్ అని.
ఏంటి బ్రోకర్ చీపా? అసలు ఏం తెలుసు నీకు బ్రోకర్ల గురించి? వాళ్ళు పడే కష్టం గురించి నీకు తెలుసా? ఎండనక వాననక రెయ్యనక పగలనక గుట్టనక గొయ్యనక మంచనక చెడ్డనక కస్టమర్ల చుట్టూ తిరిగి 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 వాళ్ళకి సైట్లు చూపించి వాళ్ళకి మాయమాటలు చెప్పి మరి మనం సైట్లు అమ్ముతాం. అసలు ఈ సాఫ్ట్వేర్ జాబ్లో ఏముంది చెప్పు? శాలరీలేమో తక్కువ, చాకరీ ఏమో గొడ్డు చాకరీ చేపిస్తారు, పొట్టు పొట్టు చేపిస్తారు. వాళ్ళేమో ఈఎంఐల కార్లు బంగ్లాలు కొంటారు, మేము మాత్రం సింగిల్ సిట్టింగ్లో కార్లు బంగ్లాలు కొనేస్తాం. వాళ్ళ శాలరీ కోసము మంత్ ఎండ్ దాకా వెయిట్ చేస్తారు, మేము సింగిల్ సిట్టింగ్లో లక్ష రూపాయలు సంపాదిస్తాం. Don't underestimate the power of real estate brokers. తోలు తీరింది మావకి.
ఇప్పుడు నా అల్లుడిని ఏమన్నానని ఇంత ఫీల్ అయ్యాడు? అల్లుడు నిజంగా సాఫ్ట్వేర్ జాబేనా? ఏదో తేడా ఉంది సీనా.
ఆ సీరియల్ బాగుంటుంది కదండి.
ప్రభాకర్ గారి యాక్టింగ్ సూపరు.
మామ రైట్, మళ్ళీ మేము పోతున్నాం.
అల్లుడు
అమ్మా అన్నీ సర్దుకున్నావా నాన్నా?
హా అమ్మా.
అల్లుడు
ఏ ఎందుకు ఇవన్నీ ఇప్పుడు?
ఉంచల్లుడు.
ఏ వద్దు మామా.
తీసుకో అల్లుడు, దారి ఖర్చులకుంటాయి.
అత్త నీకు ఎన్నిసార్లు చెప్పినా, నీ కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి చెప్తున్నా, మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకున్నాను. మళ్ళీ ఇవన్నీ ఏంది ఇప్పుడు? సర్లే
అల్లుడు గారు చూడటానికి తింగరోళ్లాగుంటాడు కాని మనసు మంచిదేనండోయ్.
అవునే
సరే మళ్ళా మామ బాయ్.
అమ్మా జాగ్రత్త.
హా అమ్మా.
అల్లుడు, ఊరికెళ్ళే కంగారులో నీ కారు అనుకుని నా కారు కీస్ తీసుకున్నావు.
లేదు మామ, కావాలనే తీసుకెళ్తున్నాను నీ కారు.
అదేంటల్లుడు?
నేను హైదరాబాద్లో నీ కారు వాడుకుంటా, నువ్వు కావాలంటే ఆ కారు వాడుకో ఇక్కడ.
అల్లుడు, పెళ్ళైన కొత్తలో నీ హీరో హోండా బైక్ తీసుకొచ్చి నా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకెళ్ళాను. సరే అల్లుడు ముచ్చటపడిండు, కొత్తగా పెళ్ళైంది కదా అనుకున్నా. ఆ తర్వాత పండగకు వచ్చినప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ ఇచ్చేసి నా ఆల్టో కారు పట్టుకెళ్ళినావు. సరే అల్లుడు సంతోషపడతాడులే అని ఊరుకున్నా. ఇప్పుడేమో ఎంతో ఇష్టంగా ఊరుకున్న కియా కారు పట్టుకెళ్ళిపోతున్నావు అల్లుడు. ఇది మరీ అన్యాయం అల్లుడు.
ఇందులో అన్యాయమేముంది మామ? నేను బైక్ తీసుకెళ్ళినందుకే కదా నువ్వు చిన్న కారు కొన్నావు, నేను చిన్న కారు తీసుకెళ్ళినందుకే కదా నువ్వు పెద్ద కారు కొన్నావు. ఓ రకంగా చూసుకుంటే మీ ఎదుగుదలకు కారణం నేనే. I'm proud of you మావా.
I'm your inspiration. Okay bye. మా ఈసారి ఏ జాగ్వారో ఏ ఆడియో ప్లాన్ చేయి. బాయ్. పదవే.
దొంగన డుడుకురా నువ్వు.
ఏంటండి ఇది?
బాయ్ అమ్మా.
బాయ్ అమ్మా.
కారు బొక్క.
నువ్వేందే పొద్దుగల పొద్దులు నా ముందు వచ్చి కూర్చున్నావు అప్పించిన దాని లెక్క?
మీరు లెగండి చెప్తాను.
దేనికి ఆన్లైన్లో కొత్త షాపింగ్ ఏమన్నా చేసినావా? వస్తాయి, అన్నం ఉడికిన తర్వాత చూడాలనే, ఇట్లా చేతిలో బియ్యం పెడతావేంది?
అవి బియ్యం కాదండి, అక్షింతలు.
దేనికి?
ఆశీర్వదించడానికండి.
హ్యాపీ బర్త్డే.
ఏమండి, ఈరోజు నా బర్త్డే కాదు, పెళ్లి రోజు.
మరి నాకు తెలియకుండా ఎవరిని పెళ్లి చేసుకున్నావే నువ్వు?
మనదే అండి.
ఓ ఈరోజేనా నా సంవత్సరికం?
ఆ ఏంటి,
అదే మన పెళ్లి రోజు అంటున్నాను.
మీరు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, అమ్మ నాన్న వస్తున్నారు.
దేనికి దేనికి అక్షింతలు వేయడానికా?
బా కాదండి,
మరి లేకపోతే కారు తీసుకోనికి అయ్యింది?
మీరు వెళ్ళండి ఫస్ట్.
కారు అయితే అస్సలు అని చెప్తున్నా. అమ్మో నా కారు.
అల్లుడు హ్యాపీ యానివర్సరీ అల్లుడు.
హ్యాపీ యానివర్సరీ అల్లుడు.
ఏంటల్లుడు బయటికి చూస్తున్నావు, ఇంకెవరిని వస్తున్నారా?
కొత్త కారు ఏమని తెచ్చినావేమో అని.
నీ దెబ్బ కారు కొన్నావు ఆపేశాను అల్లుడు, బస్సుకొచ్చాం.
Good decision. పాండి లోపలికి.
అమ్మ వృందా,
నాన్న అమ్మ వచ్చేసారా? మంచినీళ్ళు తీసుకురానా?
అబ్బో ఓవర్ యాక్టింగు.
ఆగరా, ఈరోజు నీది అల్లుడిది పెళ్లి రోజని మీ ఇద్దరికి గిఫ్ట్ ప్లాన్ చేశాం.
చాక్లెట్ లాంటివి అయితే టేబుల్ మీద పెట్టుర్రి, ఐస్ క్రీమ్ లాంటివి అయితే ఫ్రిడ్జ్లో పెట్టు.
హ్మ్, అల్లుడు చాక్లెట్లు ఐస్ క్రీమ్ లాంటి చీప్ గిఫ్ట్లు కావల్లుడు. నువ్వు షేక్ అయ్యి షాక్ అయ్యే పెద్ద గిఫ్ట్ తెచ్చామల్లుడు.
మీ ఆసికిట్లు ఏమైనా రాసిస్తురా?
ఈ దరిద్రుడికి ఎప్పుడు నా ఆస్తి మీదే కన్ను, పనికి మాలేదవా. అది కాదు అల్లుడు,
మరి ఇంకేంది?
అది చెప్పేది కాదు చూపించేది.
అమ్మో చూసే ఓపిక అయితే నాకు లేదు, కానీ ఏదైనా ఉంటే మీ కూతురు చూపించుకోరు. నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్తున్నా.
అది కాదండి, గిఫ్ట్ చూసి.
అల్లుడు ఒకసారి చూసి వెళ్ళు అల్లుడు.
ఏ నేను వెళ్తున్నా.
అల్లుడు
అల్లుడు
ఏ లేదా
ఒకసారి నా మాట విను అల్లుడు.
ఆయన అంతేలే నాన్న, మనం వెళ్దామా?
మీరు చూసుకోరు.
దామ్మా వెళ్దాం.
సరే పద. వృందా దిగమ్మా.
ఏం నాన్న గిఫ్ట్ అన్నావు, చూస్తే ఊరవతలు తీసుకొచ్చావు.
ఇదేనమ్మా నీ గిఫ్ట్.
ఇక్కడేముంది నాన్న, రాళ్ళు రప్పలు చెట్లు తప్ప.
ఇదేనే నీ గిఫ్ట్.
అర్థం కాలేదు.
నువ్వు అల్లుడు రెంటెడ్ హౌస్లో బాధపడుతున్నారని డాడీ మీకోసం ఈ ప్లాట్ తీసుకున్నారు.
నిజంగానా? Thank you నాన్న, you are the best.
అల్లుడు ముఖంలో కూడా ఇదే ఆనందం చూద్దాం అనుకున్నాను రా, కానీ కుదరలేదు.
అంటే అదేదో వర్క్లో ఉండి అవ్వలేదు నాన్న. అయినా నేను సాయంత్రం చెప్తాను కదా, మీరేం బాధపడకండి. ఇంకా ఏమున్నాయి నాన్న? నువ్వు ఊర్లో ఉంటావు కదా, మరి ఇంత మంచి ప్లేస్ ఎలా దొరికింది నీకు?
తెలిసిన బ్రోకర్ ద్వారా వచ్చిందమ్మా.
బంగారం పాతదే కొత్తది.
ఇదిగో తనే ఫోన్ చేస్తున్నాడు. బాబు ఎక్కడున్నారు? నేను ఇక్కడే ఉన్నాను బాబు.
నేను కూడా ఇక్కడే ఉన్నా.
అవునా?
అవును,
ఎక్కడ మీరు కనిపించట్లేదు?
గీనే మన సైట్ లొకేషన్లోనే.
ఎక్కడ బాబు, ఎక్కడున్నారు?
నేను ఇక్కడే ఉన్నా కదా. ఏంటి మా నువ్వేందిడా?
హలో అల్లుడు.